అందరికీ షలోం. ఈ వీడియోలో మనం ఆదికాండంలోని రెండో అధ్యాయం గురించి ధ్యానించబోతున్నాం. ఈ అధ్యాయంలోని మొదటి మూడు వచనాలు మొదటి అధ్యాయానికి చెందినవని తెలుసుకున్నాం. ఈ అధ్యాయాన్ని పూర్తిగా చదివినట్లయితే నాలుగు నుండి ఏడు వచనాలు దేవుడు మొదటిగా నరుని సృజించడం గురించి తెలియజేస్తుంది. ఎనిమిది నుండి తొమ్మిది వచనాలు నరుని కోసం ఏదెను తోటను వేయడం గురించి తెలియజేస్తుంది. పది నుండి పద్నాలుగు వచనాలు ఏదెను తోటలోని నాలుగు నదుల గురించి తెలియజేస్తుంది. పదిహేను నుండి పదిహేడు వచనాలు మంచి చెడులు తెలివినిచ్చు వృక్ష ఫలముల గురించి తెలియజేస్తుంది. పద్దెనిమిది నుండి ఇరవై వచనాలు ఆదాము గారి కోసం నిర్మించిన జంతువులకు ఆదాము గారు పేరు పెట్టుట గురించి తెలియజేస్తుంది. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వచనాలు ఆదాము గారి కోసం అవ్వను సృజించి ఆదాము గారితో వివాహం చేయటం గురించి తెలియజేస్తుంది. ఇలా ఈ అధ్యాయంలోని సృష్టి క్రమం గురించి తెలియజేస్తుంది. అయితే ఈ వీడియోలో మనకు ఎదురయ్యే కొన్ని ప్రశ్నల గురించి ఈ వీడియోలో ధ్యానిద్దాం. దేవుడు సృష్టించిన మొదటి అధ్యాయంలోని సృష్టికి రెండో అధ్యాయంలోని సృష్టికి మధ్య గల వ్యత్యాసం ఏమిటి? దేవుడు సృజించిన మానవుని యొక్క విధి అనేది అతని యొక్క నియంత్రణలో ఉందా? దేవుడు ఈ సృష్టిని మానవుని యొక్క ఏ ప్రయోజనం కోసం సృష్టించాడు? ఈ అధ్యాయంలో మానవుడు దేవునితో సంబంధాన్ని ఎలా ఏర్పరచుకొనగలడు? ఈ అధ్యాయం యొక్క సారాంశం ఏమిటి అనే ప్రశ్నలకు సమాధానాలను ఈ వీడియోలో ధ్యానించబోతున్నాం. దేవుడైన హషేం భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమం ఇదే. అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. ఏలయనగా దేవుడైన హషేం భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను. దేవుడైన హషేం నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. దేవుడైన హషేం తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. మరియు దేవుడైన హషేం చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను. మొదటి దాని పేరు పీసోను, అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది. అక్కడ బంగారమున్నది. ఆ దేశపు బంగారం శ్రేష్టమైనది. అక్కడ బోలమును గోమేదకములను దొరుకును. రెండవ నది పేరు గీహోను, అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది. మూడో నది పేరు హిద్దెకేలు, అది అష్షూరు తూర్పు వైపున పారుచున్నది. నాలుగవ నది యూఫ్రటీసు.
మరియు దేవుడైన హషేం నరుని తీసుకుని ఏదేను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. మరియు దేవుడైన హషేం, ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. మరియు దేవుడైన హషేం, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను. దేవుడైన హషేం ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగెను. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేర్లు పెట్టెను. అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. అప్పుడు దేవుడైన హషేం ఆదామునకు గాఢ నిద్ర కలగజేసి అతడు నిద్రించినప్పుడు అతని పక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేశాను. తరువాత దేవుడైన హషేం తాను ఆదాము నుండి తీసిన పక్కటెముకను స్త్రీనిగాను నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకొని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడిన గనుక నారి అనబడెను. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏకశరీరమై ఉందురు. అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరు దిగంబరులుగా నుండిరి, అయితే వారు సిగ్గు ఎరుగక యుండిరి. ఈ అధ్యాయాన్ని గమనించినట్లయితే రెండో అధ్యాయంలో దేవుడు సృష్టించే సృష్టి విధానం అనేది పూర్తిగా మొదటి అధ్యాయానికి భిన్నమైన కోణంలో వివరించడం జరిగింది. ఈ రెండవ అధ్యాయ సృష్టిలో ఆదాం గారే సృష్టి మొత్తానికి కేంద్ర బిందువు. అనగా దేవుడు చేసే దాదాపు ప్రతి చర్య ఆదాము గారి కోసమే. మానవుని రూపింపక ముందు ఎటువంటి చెట్లు గాని, జంతువులు గాని, పక్షులు గాని సృష్టించబడలేదు. ఇది ఐదో వచనంలో చూడగలం. చెట్లు మరియు ఏదెను తోట అనేది మానవుని కోసమే సృష్టించడం జరిగింది. ఇది ఎనిమిదో వచనంలో చూడగలం. దేవుడు మానవుని తోడు కోసం భూజంతువులను, ఆకాశ పక్షులను నిర్మించడం జరిగింది. ఇది పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో చూడగలం. అంతేకాదు, దేవుడు మానవుని కోసమే తనకు భార్యను సృజించడం జరిగింది. ఇది ఇరవై ఒకటి ఇరవై మూడు వచనాల్లో చూడగలం. అంటే ఈ సృష్టి మొత్తాన్ని దేవుడు మానవుని కోసమే సృష్టించడం జరిగింది. ఎందుకు దేవుడు ఈ సృష్టిని మానవుని కోసమే సృష్టించడం జరిగింది? మానవుడి నుండి దేవుడు ఏమి కోరుకుంటున్నాడు? దేవుడు మానవుణ్ణి ఏదైనా ఒక అవసరం కోసమే సృష్టించాడా?
దేవుడు ఈ సృష్టిని సృష్టింపక మునుపు ఒంటరిగా ఉండటం జరిగింది. అందువల్ల దేవుడు మానవుని సృష్టించి అతనితో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండాలని అనుకున్నాడు. అంటే దేవుడు మానవుని ఏదైనా అవసరం కోసం నిర్మించలేదు, కానీ దేవుడు మానవుని కావాలని అనుకున్నాడు. అందుకే మానవుని కోసం ఈ సృష్టిని అంతా సృష్టించడం జరిగింది. అంతేకాదు, తనకు పూర్తిగా స్వేచ్ఛను కూడా ఇవ్వడం జరిగింది. ఈ అధ్యాయంలో చెట్లను, జంతువులను, పక్షులను మానవుని కోసమే నిర్మించినట్లు చూడగలం. అంటే ఇప్పుడు మానవుడి కోసం ఈ సృష్టిని దేవుడు నిర్మించాడు కాబట్టి మానవుడు దేవునికి విధేయత చూపాల్సి ఉంటుంది. మానవుడు దేవుని పట్ల ఈ విధేయతను ఎట్లా చూపించగలడు? అంటే మానవుని కోసం ఒక తోటను నిర్మించి ఆ తోటలో మానవుని ఉంచడం వల్ల ఇప్పుడు అతను ఆ తోటను జాగ్రత్తగా చూసుకోవడం, దేవుని చెప్పిన పని చేయడం ద్వారా దేవునిపై విధేయత చూపగలడు. అయితే సన్నిహిత సంబంధాన్ని మానవుడు దేవునితో, దేవుడు మానవునితో ఎట్లా ఏర్పరచుకొనగలరు? మానవునికి మొట్టమొదటిగా దేవుడు ఆజ్ఞలు ఇవ్వడం జరిగింది. పదహారు పదిహేడు వచనాల్లో, మరియు దేవుడైన హషేం ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిర్భయంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. అంటే ఎప్పుడైతే మానవునికి స్వేచ్ఛ ఇవ్వడం జరిగిందో అతనికి ఆజ్ఞలను కూడా ఇవ్వడం జరిగింది. అంటే మానవుని యొక్క విధి అనేది అతను చేసే క్రియను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మానవుడు తన సృష్టికర్తతో సంబంధాన్ని పెంపొందించుకోవడానికి దేవుడు ఏదైతే మానవుని నుండి కోరుకుంటున్నాడో ఆ బంధాన్ని ఏర్పరచుకోవడానికి మానవుడు దేవునిచే ఇచ్చిన ఆజ్ఞలను పాటించవలసి ఉంటుంది. అలాగే దేవుడు కూడా మానవునికి కావాల్సిన అవసరతలను తీర్చడం ద్వారా అతను ఈ సంబంధాన్ని ఏర్పరచుకోగలడు. ఈ అధ్యాయంలో గమనించినట్లయితే దేవుడు ఆదాము గారిని నిర్మించి అతని కోసం తోటను సృష్టించడం జరిగింది. అంటే ఆదాం గారు ఒంటరిగా ఉండడం వల్ల అతని అవసరతను గమనించి భూజంతువులను, ఆకాశ పక్షులను నిర్మించడం జరిగింది. అంతేకాదు, ఆదాం గారికి సాటి అయిన సహాయం లేదని ఆదాం గారి కోసం అవ్వను సృష్టించి అతనితో వివాహం చేయడం జరిగింది. దేవుడు మానవుని యొక్క అవసరతను ఇక్కడ గుర్తించడం జరుగుతుంది. అట్లాగే మానవుడు దేవుడిచ్చిన ఆజ్ఞలను పాటించి తినవద్దు అని చెప్పిన ఫలాలను తినకుండా ఉండటం వల్ల దేవునికి విధేయత చూపడం జరుగుతుంది. ఇలా దేవునికి మానవునికి మధ్య ఒక సంబంధాన్ని కొనసాగించడం గమనించగలం.
ఎప్పుడైతే మానవుడు దేవుని ఆజ్ఞకు లోబడి జీవిస్తాడో మానవుడు దేవునితో ఆధ్యాత్మిక సంబంధాన్ని కలిగి ఉంటాడు. అంటే మానవుడు దేవుని యొక్క ఆజ్ఞకు లోబడడం వల్ల దేవుని యొక్క సార్వభౌమాధికారాన్ని అంగీకరిస్తున్నట్లు, అంటే తనపై ఒక అధికారిగా దేవుడు ఉన్నాడని దేవుని యొక్క ఉనికిని గుర్తించడం వల్ల దేవునితో సన్నిహిత సంబంధాన్ని ఏర్పరచుకొనగలడు. దీనినే దేవుడు మానవుని నుండి కోరుకుంటున్నాడు. ఎందుకంటే దేవుడు మానవుని ప్రేమిస్తున్నాడు. అందుకనే మానవుణ్ణి కావాలని అనుకుంటున్నాడు. మానవుడు గనక ఈ సంభావ్యత యొక్క ఉనికిని గుర్తించకపోతే అతడు ఆధ్యాత్మిక మరణానికి వదిలివేయబడతాడు. ఎందుకంటే దేవుని యొక్క ఆజ్ఞలను పాటించడం వల్ల ప్రతిఫలం మరియు పాటించకపోవడం వల్ల శిక్ష అనుభవించవలసి ఉంటుంది. మొదటి అధ్యాయంలో ప్రకృతి సృష్టికర్త ఒకే దేవుడని తెలుసుకున్నాం. అంటే సృష్టికర్త ఒకే దేవుడు అని భౌతికంగా తెలుసుకుంటే సరిపోతుందా? అందుకనే ఈ రెండో అధ్యాయం మానవుడు దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని ఎట్లా పెంపొందించుకొనగలడు అని తెలియజేస్తుంది. ఎందుకు ధర్మశాస్త్రం ఈ రెండు సృష్టి కథలతో ప్రారంభించడం జరిగింది? ఎందుకంటే దేవునిపై మనకున్న నమ్మకానికి, విశ్వాసానికి మూలం ఈ రెండు అధ్యాయాలలో మనకు తెలియజేస్తుంది. అంటే దేవునిని గుర్తెరిగి దేవుని ఆజ్ఞకు విధేయత చూపుతూ ఆధ్యాత్మిక స్థాయిలో దేవునితో సంబంధాన్ని పెంపొందించుకుంటూ పరిపూర్ణత వైపు కొనసాగుతూ ఈ భౌతిక ప్రపంచంలో మానవుని యొక్క ఉద్దేశ స్థానాన్ని గుర్తించడమే ఈ రెండు సృష్టిల యొక్క ముఖ్య ఉద్దేశం. షలోం షలోం, తుదారబా.